క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నేను నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో అపొస్తలుడైన పౌలు భక్తుడు ఏమని చెప్పాడంటే, నేను ఆయనను అంటే యేసయ్యను, ఆయన బలమును నేను తెలుసుకోవడానికి నేను సమస్తమును నష్టముగా ఎంచుతున్నాను అని చెప్పినటువంటి మూల వాక్యంలో నుండి మన ధ్యానాన్ని కొనసాగిస్తూ ఉన్నాము. యేసు ఎవరు అనే విషయాన్ని మనము 2 వారాలుగా ధ్యానము చేస్తున్నాము. ఈరోజు మూడవ అంశముగా యేసు ఎవరు అనే విషయానికి దేవుని యొక్క వాక్యమైన బైబిల్ ఏమని చెప్తూ ఉందో మనము ధ్యానము చేయబోతూ ఉన్నాము. ఆయన విడుదల ఇచ్చేవాడు. ఆయన దయ్యముల నుండి, సాతాను యొక్క క్రియల నుండి మనుషులను విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. దయ్యము ఎవరు అంటే పడిపోయినటువంటి దేవదూతలుగా ఉన్నారు. పరలోకంలో దేవుడు అనేక మంది దేవదూతలను కలుగు చేశాడు. వారిలో పాపమును కనుగొన్నప్పుడు దేవుడు వారిని త్రోసివేసినట్లుగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఆ పడిపోయినటువంటి దూతలు ఆత్మలైనటువంటి కారణాన్ని బట్టి వారు దయ్యములుగా వారు సంచరిస్తూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుంది అంటే, ఈ పడిపోయినటువంటి దేవదూతలు మానవులను కూడా పడవేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ పడిపోయిన దూతలు పాపము అనే కారణమును బట్టి పడిపోయారు కాబట్టి మనుషులందరినీ కూడా పాపములోనికి తీసుకుని వెళ్తే వారు కూడా తమ జీవితంలో నాశనము అయిపోతారని దయ్యముల యొక్క ప్రధానమైన ఉద్దేశము. కాబట్టి దయ్యములు మానవ జీవితాన్ని నాశనము చేయడానికి ప్రయత్నము చేస్తూ ఉన్న సందర్భంలో మత్తయి సువార్త 4వ అధ్యాయము 24, 25 వచనాలు, ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యము పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గలవారిని వారు ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచెను. గలిలయ, దెకపొలి, యెరూషలేము, యూదయను ప్రదేశముల నుండి యోర్దానుకు ఆవల నుండి బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, నేను ఇప్పుడు దాకా చదివినటువంటి ఆ పట్టణాలు ఇవన్నీ కూడా పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలో ఉన్నాయి. దేవుడు ఇశ్రాయేలీయులకు పాలు తేనెలు ప్రవహించే దేశమును, ప్రాంతమును వారికి వాగ్దానము చేశాడు. సమృద్ధి అయినటువంటి ఆ దేశంలో వారు సంతోషముగా నివసించాలి అనేది దేవుని యొక్క కోరిక. కానీ వారు ఆ ప్రాంతంలోనికి వెళ్ళిన తర్వాత వారి జీవితంలో ఉన్నటువంటి పాపమును బట్టి అనేక విధములైనటువంటి దయ్యములు వారిని బాధించడము ప్రారంభించాయి. గ్రామములు అని లేదు, పట్టణములు అని లేదు, మారుమూల ప్రాంతము అని లేదు, ప్రఖ్యాతగాంచిన స్థలము అని లేదు. ప్రతి స్థలములో ఉన్నటువంటి మనుషులను వారి జీవితంలో ఉన్నటువంటి పాపమును బట్టి దయ్యములు వారిని వేధిస్తూ ఉన్నట్లుగా వాక్యం చెప్తూ ఉంది. దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథము 61వ అధ్యాయము మొదటి వచనంలో ఇలాగా చెప్పబడుతూ ఉంది. ప్రభువుకు యెహోవా ఆత్మ నా మీద ఉన్నది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని కలిగించుటకు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. బంధించబడిన వారు విడుదలను, విముక్తిని ప్రకటించడానికి ఒక కాలము రాబోతుంది అని, రక్షకుడు రాబోతున్నాడని దేవుని యొక్క వాక్యంలో యేసయ్య పుట్టుకకు ముందు దాదాపు 550 సంవత్సరాల క్రితమే ఈ మాటలు చెప్పబడినట్లుగా కనబడుతూ ఉన్నాయి. ఒక కాలము రాబోతూ ఉంది, ఒక హితవత్సరము, మంచి సంవత్సరము ప్రకటించబడే ఒక కాలము రాబోతుంది. చెరలో ఉన్న వారికి విడుదలను ప్రకటించబోయే ఒక కాలము రాబోతుంది. బంధించబడిన వారికి విముక్తి కలగబోయేటువంటి ఒక కాలము రాబోతుంది అని దేవుడు ముందుగా వాగ్దానము చేశాడు. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనంకి వచ్చేసరికి ఈ వాగ్దానము ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నెరవేరినట్లు మనకు కనబడుతూ ఉంది. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, ప్రభు హితవత్సరము ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు అని వాక్యం చెప్తుంది. ఆ తర్వాత యేసయ్య ఇలాగ చెప్పాడు, నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో చెప్పసాగాను. యేసుక్రీస్తును ఏ విధముగా పాత నిబంధనలో దేవుడు వాగ్దానము చేశాడో ఆ కాలము వచ్చింది. బంధింపబడిన వారు విడుదల పొందబోతున్నారు, చెరలో ఉన్న వారికి విడుదల కలగబోతుంది అని యేసయ్య చెప్పడము ప్రారంభించారు. దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుంది అంటే, ఈ లేఖనము ఈరోజు ఈ వాక్యము వినడము వలన మీ జీవితంలో కూడా నెరవేరబోతూ ఉంది. మీ జీవితంలో ఇప్పటిదాకా ఒకవేళ దయ్యముల చేత బాధించబడ్డారేమో, దయ్యముల చేత బంధించబడి ఉన్నారేమో, దేవుని శక్తి, దేవుని యొక్క వాక్యము మీ జీవితంలోనికి రావడము వలన మీరు విడుదల పొందబోతున్నారు. యేసుక్రీస్తు నామములో దేవుని శక్తిని బట్టి ఈరోజు విడుదల అని చెబుతూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుంది అంటే, మార్కు సువార్త మొదటి అధ్యాయము 23వ వచనంలో దయ్యము గురించిన ఈ విధమైన వర్ణన కనబడుతుంది. ఆ సమయమున వారి సమాజ మందిరంలో అపవిత్ర ఆత్మ పట్టిన మనుష్యుడొకడుండెను. ఇక్కడ దయ్యమును అపవిత్ర ఆత్మ అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పడము జరుగుతూ ఉంది. ఈ అపవిత్ర ఆత్మ పని ఏంటి అంటే మనుషులను అపవిత్రపరచడము, మనిషి యొక్క ఆలోచనలను చెడు వైపుకు ప్రేరేపించడము, మనిషిని చెడు అలవాట్లలోనికి తీసుకొని వెళ్ళడము. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఒక మనిషి ఎప్పుడూ కూడా చెడుగా ఆలోచిస్తూ అపవిత్రమైన ఆలోచనల చేత నింపబడి ఉన్నప్పుడు వాటి నుండి విడుదల పొందాలి అని అనుకుంటున్నప్పటికీ, నేను ఇలాగా ఆలోచించకూడదు అని తాను అనుకుంటున్నప్పటికీ తాను బలవంతము చేయబడినట్లుగా అపవిత్రమైన ఆలోచనలు ఒక మనిషిలో ప్రవహిస్తూ ఉంటే దానికి కారణము అపవిత్రమైన ఆత్మ అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఈ అపవిత్రమైన ఆత్మ పని ఏంటి అంటే మనస్సును అపవిత్రము చేయడము, శరీరమును కూడా అపవిత్రము చేయడము. దాని వలన ఆ మనిషి యొక్క ఆత్మ కూడా అపవిత్రమైనదిగా మారిపోవాలి అనేది సాతాను యొక్క కోరికగా ఉంది. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు అపవిత్రమైన ఆత్మ నుండి విడిపించేటువంటి దేవుడు. దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుంది అంటే, ఆయన పరిశుద్ధమైన ఆత్మను కలిగిన వాడు. కాబట్టి మన జీవితంలో అపవిత్రతతో పోరాడుతున్న మనకు ఆయన సహాయము చేయగలిగిన వాడుగా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుంది అంటే, యేసుక్రీస్తు వారు అక్కడకు వచ్చారు. ఆయన నిలబడి వాక్యము చెబుతూ ఉన్నప్పుడు అపవిత్రాత్మ పట్టిన వాడు బిగ్గరగా కేకలు వేస్తూ, యేసు మాతో నీకేమి, మమ్ము నశింపచేయుటకు వచ్చితివా, నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడు అని కేకలు వేసెను. క్రీస్తునందు ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు వారు దేవుని పరిశుద్ధుడు. ఆయన అపవిత్ర ఆత్మల నుండి విడిపించేటువంటి వాడు. ఆ తర్వాత వచనం ఏమని చెప్తుందంటే, అందుకు యేసు ఊరకుండుము, వారిని విడిచిపోమ్మని దానిని గద్దింపగా ఆ అపవిత్ర ఆత్మ వానిని విలవిడలాడించి పెద్ద కేక వేసి వానిని విడిచిపోయెను. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని పరిశుద్ధుడు దిగి వచ్చి ఉన్నాడు. పరిశుద్ధమైన వాక్యము నీకు అందుతూ ఉంది. ఈయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, అపవిత్రమైన ఆత్మ నీ జీవితంలో నుండి వెళ్ళిపోవాలి అని చెప్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో దేవుని శక్తిని బట్టి ప్రతి విధమైన అపవిత్రాత్మ దేవుని ప్రజలను వదిలిపెట్టు అని చెప్తూ ఉన్నాము. యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఆలోచనలో పరిశుద్ధత ఇవ్వగలిగిన వాడు, ఆయన హృదయములో పరిశుద్ధత ఇవ్వగలిగిన వాడు, ఆయన శరీరమును పరిశుద్ధముగా కాపాడగలిగిన వాడు. త్రాగుబోతు ఆత్మలు నీ శరీరమును అపవిత్రపరుస్తూ ఉండగా, గుట్కాలు పాన్ పరాగులు నీ జీవితంలో నిన్ను అపవిత్రపరుస్తూ ఉండగా, సిగరెట్లు నిన్ను అపవిత్రపరుస్తుండగా, దేవుని ఆలయమైన నీ దేహమును అపవిత్రపరిచే ప్రతి దయ్యపు క్రియ నుండి నువ్వు విడుదల పొందాల్సి ఉంది. దేవుని పరిశుద్ధుడు నిన్ను విడిపిస్తూ ఉన్నాడు. యేసునామములో విడుదల పొందు.